పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై తెలుగుదేశం. అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం,
రాజకీయాల్లో
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన. చంద్రబాబు గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
భువనేశ్వరి గారికి గట్టిగా చప్పట్లతోటి ఈ వేదిక మీదకి సవినయంగా తెలుగు వారి తరపు నుంచి స్వాగత సుమాంజలు పలుకుతున్నాం.
ఆయన ప్రత్యేకంగా తీసుకో.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మూర్తి ఇంకా ఇట్లా వెడల్పు మూడు. ఇప్పుడు చెప్పకూడదు కదా, ఇప్పుడు చెప్పకూడదు కదా.
ఎలా ఎప్పుడంటే అప్పుడు చెప్పకూడదు.
గంగమ్మ పండగకే చెప్పాలి. అవును, ఆయమ్మ కూడా సంవత్సరం అంతా చెప్పరా, సాటు పెడితే చెప్పాలి.
కాదు తెలియదా మాత్రం తలంచుకొని దొరుకుతాడు కాదు, గుడ్డిగా బండి ఎత్తి తోస్తున్నాను.
చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, నాయకత్వం.
ఎన్టీఆర్ నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ లో హిందూ ముస్లిం కలిసి చేసుకున్న పండగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై చంద్రబాబు నాయుడు, జై అమరన్న.
ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఏపీ ప్రజలు అమరావతి సుభిక్షంగా ఉంది, ప్రజలందరూ సంతోషంగా ఉండాలనేసి మేము తెలుగుదేశం కార్యకర్తలుగా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం,
జై అమరన్న, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్కి ఒక శుభదినం. ఐదేళ్ళలో సర్వనాశనం, ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లు సర్వనాశనం అయిపోయిన ఈ పాలనని, ఈ చీకటి రోజులని మళ్ళీ గాడిలో పెట్టాలంటే అనుభవం కలిగిన నేత, పాలన దక్షకుడు, అభివృద్ధి అంటే ఏంటో ఈ ఆంధ్ర రాష్ట్రానికి రుచి చూపించిన ఒకే ఒక విజనరీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ప్రమాణం చేసినారు. ఇక్కడ పలమనేరులో అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ద్వారా అభివృద్ధి సంక్షేమంలో ముందుకు పోవాలని, ఇక మీదట అన్ని మంచి రోజులే. మేమేమైతే హామీలు చెప్పినావో తూచా తప్పకుండా ప్రతి ఒక్క ఇంటికి చేర్చే బాధ్యత మేము తీసుకుంటామని ప్రతి ఒక్కరికి, ఆంధ్ర రాష్ట్రానికి, పలమనేరు నియోజకవర్గాలకి, ఓటర్కి, ఓటర్ మహాశయులకి తల వంచి శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం,
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, గారి నాయకత్వం.
ఈరోజు తెలుగు ప్రజలకి ఒక పెద్ద పండగ. అదేవిధంగా రాష్ట్రానికి పట్టిన పీడ ఈరోజు వీడిపోయింది. ఈరోజు నూతన మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన దానివల్ల మన ముఖ్యంగా ముస్లిం సోదరులు చాలా సంతోషంగా ఉండడం. ఎందుకంటే ముస్లింలు వచ్చిన ఒక ఒక అవకాశాన్ని ఏది గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ముస్లింలకి ప్రత్యేకంగా ఎన్ని పథకాలు ఉండదో అన్ని పథకాలు ఇస్తారని ఒక నమ్మకం మా పైన మాకుంది. రాబోయే రోజుల్లో మేము ముఖ్యమంత్రితో మా మా స్థానిక మన ఎమ్మెల్యే అమరనాథ్ గారితో చెప్పి మాట్లాడి మేము ఏం కావాలో ముస్లింలకు ముస్లిం సోదరులకు చేసుకుంటామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ ఈరోజు ఈ పండుగ వాతావరణానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. కాబట్టి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ ఐదు ఆంధ్ర ఐదు కోట్ల ఆంధ్రుల ముద్దుబిడ్డ, ప్రపంచ దేశాలు మెచ్చిన నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో పలమనేరు నియోజకవర్గ మైనార్టీ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా మన జన సైనిక నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ, మాకు సహకరించిన బీజేపీ బీజేపీ నాయకత్వానికి కూడా వాళ్ళకి కూడా శుభాభివందనాలు తెలుపుతూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాలుగవసారిగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు కాబట్టి ఆయన ఆశయ ఆశయాల సాధన కోసం మేమంతా ఆయనతో వెనుకుండి ఆయన్ని మేము ఆయన ఆయన వెనకాలండి ఆయనకి సపోర్ట్ చేస్తామని తెలుగుదేశం మైనార్టీ తరఫున తెలియజేస్తూ, అదేవిధంగా ఆయన చెప్పిన ప్రతి ఒక్క పథకాన్ని మేము కూడా ఆయన వెన్నంటి ఉండి నడిపిస్తామని అమరన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మేము చేయాలని తలుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు శుభాభినందనలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై అమరన్న. నాయకత్వం, అమరన్న నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, బాబులకే బాబు, బాబులకే బాబు, జై సిబిఎన్.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
స్లోగన్ ఇవ్వండి.
రమేష్ అన్న.